హలో ఫుడీస్, ఇది వచ్చేసి వైట్ పాంప్లెట్ ఫిష్ అనమాట. ఇది రేర్ ఫిష్, సముద్రంలోనే దొరుకుతుంది. నేను చూడటం చేయడం ఇప్పుడే ఫస్ట్ టైం. రండి డీప్ ఫ్రై చేసేసుకుందాం. దీనికి కావాల్సినవి ఒక స్పూన్ కారం, ఉప్పు సరిపడా, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక బద్ద నిమ్మరసం, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి ముద్దలాగా చేసేసుకొని ఈ ఫిషెస్కి చక్కగా పట్టించేసేసుకోవాలి. మసాలా మొత్తం పట్టేలాగా చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే ఈ ఫిషెస్కి ఆ మసాలా మొత్తం మంచిగా పట్టుకుని మ్యారినేట్ అవుతుంది. ఇది దీంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే మన చేపల్లాగా ముళ్ళు ఎక్కువ ఉండవండి, ఒక మెయిన్ ముళ్ళు తప్పనిచ్చి. చక్కగా ఒక బాండీ తీసుకుని ఒక ఫిష్ పట్టేంత ఆయిల్ వేసుకుని ఒక్కొక్కటి వన్ బై వన్ చక్కగా వేపుకోండి. వేడి వేడి రైస్లో అంత టమాటా రసం వేసుకుని ఇది సైడ్ డిష్ కింద తింటూ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా, సూపర్ ఉంది.